yanker lasya గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తనదైన కామెడీ ప్రాసలతో బాగా ఆకట్టుకుంది. ముఖ్యంగా ఏనుగు చీమ జోకులతో బుల్లితెర ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. ఇక యాంకర్ రవి లాస్యతో చేసిన టీవీ షోలు బాగా ఆదరణ పొందాయనే చెప్పాలి. బిగ్ బాస్ రియాలిటీ షోలో కూడా పాల్గొని ఎంతో మంచి క్రేజ్ను సంపాదించుకుంది లాస్య. yanker lasya manjunath ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీళ్ళకి ఇద్దరు బాబులు ఉన్నారు. యాంకర్ లాస్యకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. తన భర్త manjunath కలిసి మంచి మంచి వీడియోస్ చేస్తూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. అయితే లాస్య వాళ్ళ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. లాస్య భర్త మంజునాథ్ తండ్రి మృతి చెందారట. భౌతికంగా మీరు లేనప్పటికీ మీ ఆత్మ ఎల్లప్పుడూ మాతో ఉంటుంది. మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. మిస్ you నాన్న అంటూ ఇన్స్టాగ్రామ్ లో ఎమోషనల్ పోస్ట్ చేశారు మంజునాథ్. 2017లో మంజునాథ్ లాస్య ప్రేమ వివాహం చేసుకున్నారు. అప్పటి నుంచి మన టాలీవుడ్ లో వన్ ఆఫ్ the beautiful couple గా మంచి పేరును సంపాదించుకున్నారు. వీళ్ళు యూట్యూబ్ లో పోస్ట్ చేసే మంచి మంచి వీడియోస్ తో, కామెడీ వీడియోస్ తో ఫ్యాన్స్ కి చాలా దగ్గరయ్యారనే చెప్పాలి. ఇన్స్టాగ్రామ్ లో ఆయన చేసిన పోస్ట్ తో పాటు తన తండ్రితో దిగిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ను కూడా షేర్ చేసుకున్నారు మంజునాథ్. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా మంజునాథ్ కుటుంబానికి సంతాపం తెలుపుతున్నారు.